హాయ్ అండి, welcome to Divyasri kitchen and vlogs. ఈరోజు నాకు తెలిసిన ఒక బోటిక్ని చూపిస్తానండి. వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే మన కస్టమైజేషన్ జ్యువెలరీ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటుందండి. మనకి ఏ ఎలా కావాలనుకుంటున్నామో జ్యువెలరీ అలా వాళ్ళు కస్టమైజేషన్ చేస్తారండి. అంతేకాకుండా వీళ్ళ దగ్గర machine embroidering, computer work and మగ్గం work, different type of sari collection designers and blouses, dresses, అలానే వీళ్ళ దగ్గర రోలింగ్ సెక్షన్ కూడా ఉంటుందండి. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ చాలా అంటే చాలా బాగుంటుంది. వీళ్ళ దగ్గర ఎప్పుడు twenty four hours workers availability ఉంటారండి. కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. చూసారా శారీస్ ఎలా కలెక్ట్ చేశారు. మరి ఈ జ్యువెలరీ గురించి తెలుసుకుందామండి.
మీకు లెంత్ వచ్చేసి ఇలా వస్తుందండి. నెక్కి పెట్టుకున్నా కూడా ఇలా ఉంటుంది. నెక్ చాలా బాగుంటుంది, గ్రీన్ కలర్. ఇందులో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో కూడా కస్టమైజ్ చేసిస్తాము. ఇవి వచ్చేసి రూబీస్ అండి, రౌండ్. ఇవి కూడా మొత్తం అంతా కట్ ఉంది చూడండి. బీడ్కి కలర్ వేరియేషన్ కూడా తెలుస్తుంది మీకు. సేమ్ గ్రీన్లోనే ఇది రూబీతో చేసింది. ఇందులోనే మీకు కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బ్లూ అండ్ ఇది ఒక orange shade, orange and peach mixed shade, violet. ఇలా ఏ కలర్ కావాలన్నా కస్టమైజ్ చేస్తాము. ఇది వచ్చేసి సెకండ్ కలెక్షన్ అండి. ఇది మల్టీ కలర్ బీడ్స్ చూడండి ఒకసారి, అన్ని కలర్స్ ఉన్నాయి, అన్నిటి మీదకి మ్యాచ్ చేసుకోవచ్చు. దానికి వచ్చేసి పెండెంట్ ఇలా పేర్ చేసాము, కింద కూడా మల్టీ కలర్తో వేసాము. ఇది వచ్చేసి రిమూవబుల్ పెండెంట్ అండి, వేరే వాటి మీద కూడా సెట్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే వేరే వాటి మీద కూడా దీన్ని మార్చుకోవచ్చు. ఇదిగోండి, ఇందులో ఇంకా మీకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఒకటి సింగిల్ లైన్, అది మన ఇష్టం అండి. ఇదేమో పేస్టల్ కలర్స్, అవేమో ట్రెడిషనల్ కలర్స్. అందులోనే స్పీనల్స్, స్పీనల్స్ వచ్చేసి చిన్న చిన్న ఉన్నాయండి స్పీనల్స్ అండి. ఒకసారి చూడండి, మీకు ఏమన్నా నచ్చితే మీకు కావాల్సిన కస్టమైజేషన్స్ మేము చేయిస్తాం. ఇదిగోండి, పెట్టుకుంటే ఇలా వస్తుంది లెంత్. ఇంకా మీకు ఎక్కువ లెంత్ కావాలన్నా ఇంకా ఎలా కావాలన్నా కస్టమైజ్ చేసిస్తాం. ఎన్ని లైన్స్ కావాలన్నా, ఇంకొంచెం లెంత్ కావాలన్నా, ఎలా కావాలన్నా కస్టమైజ్ చేసిస్తాము. ఇదంతా హ్యాండ్ మేడ్ అండి. ఇది వచ్చేసి థర్డ్ కలెక్షన్ అండి, మోనాలిసా బీడ్స్. బీడ్స్ ఏమో ఇది రాణిహారం అంటాం కదా, ఆ టైప్ ఆఫ్ లాకెట్. మొత్తం అంతా చూడండి, ఈ ఫినిషింగ్ అంతా విక్టోరియన్ ఫినిషింగ్. దీనికి వచ్చేసి ఇది ఇయర్ రింగ్స్ అండి, చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి ట్రెండింగ్ కలర్, ఇప్పుడు బాగా రన్ అవుతున్న కలర్. ఇది కూడా మీకు ఏ లెంత్ కావాలంటే ఆ లెంత్లో ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసిస్తాము. ఇందులో బీడ్స్ అన్నీ కూడా కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. ఒకసారి చూడండి. చిన్న సైజ్ కావాలి, అంత వద్దు, కొంచెం చిన్న సైజులో కావాలి అంటే అలా కూడా కస్టమైజ్ చేసిస్తాము. ఇదిగోండి లెంత్, మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ కస్టమైజ్ చేసుకోవచ్చు. కొంతమంది చోకర్ లాగా కావాలి, పైకి పెట్టుకుంటాము అనుకుంటే ఇదిగోండి ఇలాగా చోకర్ లాగా అయినా వేసుకోవచ్చు, లెంత్ అయినా వేసుకోవచ్చు.
మోనాలిసా బీడ్స్లోనే ఇది ఒక కలెక్షన్ అండి. దీనికి వచ్చేసి మధ్యలో ఇలాగ యాంటిక్ బాల్ యాడ్ చేసాము. ఇలా టూ లైన్స్ ఇచ్చాము యాంటిక్ బాల్ యాడ్ చేసి. ఇది పెండెంట్ చాలా స్పెషల్ అండి, ఒకసారి చూడండి. అష్టలక్ష్మి విత్ గణేష, చాలా ఫినిషింగ్ కానీ అమ్మవారి బొమ్మలు కానీ చాలా నీట్గా ఉన్నాయి. ఇది కూడా విక్టోరియన్ అండి. ఇది కూడా ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసిస్తాము. ఇది వచ్చేసి ఎంత లెంత్ కావాలన్నా చేసుకోవచ్చు కస్టమైజేషన్. ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఇది యూనిసెక్స్, అంటే బాయ్స్ కూడా వేసుకోవచ్చు, సర్వనీస్ మీదకి కుర్తాస్ మీదకి అట్లా జెంట్స్ కూడా దీన్ని స్టైల్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మొత్తం పర్ల్ అండి. పర్ల్ మధ్యలో ఇలా antique ball and Mona Lisa bead colour. ఇది వచ్చేసి పర్పుల్ కలర్. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, కస్టమైజేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు బ్యాక్ చైన్ కూడా ఇది మనకి గోల్డ్ ఫినిషింగే వస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్ చైన్, మనకి బీడ్స్ అట్లా ఏం రావు. ఇదంతా చాలా గోల్డ్ ఫినిషింగ్ వచ్చి చాలా నీట్గా ఉంటుంది. హుక్ కానీ సేమ్ గోల్డ్ ఉన్నట్టే ఉంటుందండి మీకు. అందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు విత్ లాకెట్ కూడా వేసుకోవచ్చు. నేను లాకెట్ పేర్ చేసి పెట్టాను చూడండి ఇక్కడ. అవి రెండు లాకెట్ పేర్ చేసి పెట్టాను. గణేష లాకెట్, ఒకసారి లాకెట్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ఏ కలర్ కావాలన్నా ఇవి కూడా కస్టమైజ్ చేసిస్తాం. ఈ లెంత్ వచ్చేసి ఇక్కడ వరకు వస్తుందండి. వితౌట్ లాకెట్ అయితే ఇక్కడ వరకు వస్తుంది. ఇంకా మీరు పెద్ద పెండెంట్ వేసుకుంటే ఇంకొంచెం వస్తుంది. మీరు వేసుకునే పెండెంట్ బట్టి మీ శారీని బట్టి వాటిని స్టైల్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మార్బుల్ బీడ్స్ అండి. ఇవి సైజెస్ వారీగా వస్తుంది చూడండి ఒకసారి. చిన్న బీడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఇలా పెద్దగా వస్తుంది. మీరు లైట్ కలర్ శారీ, ఇప్పుడు ఎక్కువ పేస్టల్ కలర్ శారీస్ వాడుతున్నారు కదా, వాటి మీద చాలా బాగుంటుంది ఇది స్టైల్ చేసుకుంటే. ఒకసారి చూడండి, చిన్న బీడ్ నుంచి పెద్ద బీడ్ వరకు వస్తుంది. అన్ని కలర్స్ కూడా చాలా బాగుంటాయి, పేస్టల్ కలర్స్. ఇది వచ్చేసి విక్టోరియన్ పెండెంట్ అండి. బాలాజీ వచ్చింది. మీకు ఫినిషింగ్ చూడండి ఎంత బాగుంటుందో. స్టోన్ కూడా చాలా షైనింగ్ ఉంటుంది. దీనికి టాప్స్ కూడా వచ్చాయి. కావాలంటే కింద డ్రాప్స్ కూడా హ్యాంగ్ చేస్తాము. దీన్ని బ్లాక్ బీడ్స్లో కానీ చిన్న చిన్న బీడ్స్లో కానీ వేసుకోవచ్చు. ఇది వచ్చేసి టాప్స్. టాప్స్ కూడా ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. గోల్డ్ ఫినిషింగ్కి ఏమాత్రం తేడా లేదు, చాలా బాగున్నాయి. ఇందులోనే ఇంకా పెండెంట్ కలెక్షన్ అంతా ఉంది చూడండి. ఇది వచ్చేసి కుందన్ కలెక్షన్ అండి. ఈ లాకెట్ వచ్చేసి జాడు కుందన్ అంటాం కదా, ఆ కలెక్షన్. ఒకసారి చూడండి పెండెంట్ ఎంత నీట్గా ఉందో. సేమ్ గోల్డ్ ఫినిషింగ్ ఉంటుంది అండి ఇది కూడా. కింద వచ్చేసి సౌత్ సీ పర్ల్స్ చిన్న చిన్నవి రియల్ పర్ల్స్ హ్యాంగ్ చేసి ఉన్నాయి. ఇది చేంజబుల్ అండి, వేరే వాటి మీద కూడా సెట్ చేసుకోవచ్చు. ఇలా పెద్ద హుక్కే వచ్చింది. దేనికి కావాలంటే దానికి చేంజ్ చేసుకోవచ్చు, లేదా ఫిక్సింగ్ కావాలన్నా చేసుకోవచ్చు. దీనికి టాప్స్ వచ్చేసి ఇలా చిన్నగా వచ్చాయి. ఇందులోనే ఇది ఇంకొక పెండెంట్ అండి. ఇది చోకర్ లాగా వేసుకోవచ్చు, పర్ల్స్ వేసి, లేదంటే కుందన్ కానీ దేనికైనా. దీనికి వచ్చేసి ఇవి టాప్స్. ఇవి రెండు జాడు కుందన్ కలెక్షన్ అండి. విక్టోరియన్ కలెక్షన్ అండి ఇదంతా. ఇది వచ్చేసి రెండు ప్యారెట్స్ వచ్చాయి, దానికి టాప్స్ ఇలా వచ్చాయి. కింద కావాలంటే హ్యాంగింగ్స్ ఇచ్చుకోవచ్చు. సేమ్ అందులోనే ఇది ఒకటి. దీనికేమో చిన్న బుట్టలా వచ్చాయి. ఇది కొంచెం హెవీగా వచ్చింది. దానికి వచ్చేసి ఇలా టాప్స్ వచ్చాయండి. ఇది ఒక కలెక్షన్ అండి. ఇది వచ్చేసి రూబీస్, చిన్న సైజ్ రూబీస్. దీనికి వచ్చేసి ఇట్లా సీజెడ్ పెండెంట్ పేర్ చేసాము. కింద పర్ల్స్ హ్యాంగ్ అవుతున్నాయి. దేనికి దేని మీదకైనా సెట్ అవుతుంది. దీనికి టాప్స్ కూడా వచ్చాయి, చిన్న టాప్స్.
కొన్ని యూనిక్ కలెక్షన్ అండి. బీడ్స్ కూడా ఎల్లో కలర్ బీడ్స్ మీకు అన్నిట్లో రావు ఇవి. అండ్ బుద్ధ లాకెట్ ఇవి కూడా చూడండి, రియల్ ఆరెంజ్ కలర్ బీడ్స్. దీనికి వచ్చేసి ఇలా చిన్న బాల్ యాడ్ చేసాము, గ్రీన్ కలర్. ఇవన్నీ యూనిక్ కలెక్షన్, సింగిల్ పీసెస్ అండి. బ్లాక్ బీడ్స్లో కూడా మా దగ్గర చాలా కలెక్షన్ ఉంటుందండి. ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేస్తాము. ఇదిగోండి, ఇది ఒకటి. దీనికి లాకెట్స్ చేంజ్ చేసుకోవచ్చు, ఎలా కావాలంటే వేరే లాకెట్స్ కూడా పే చేసుకోవచ్చు. ఈ క్రిస్టల్ కూడా ఒకసారి చూడండి, గన్ మెటల్ అంటాం ఇది. Precious Beads, గోల్డ్లో వాడే బీడ్స్ ఇవన్నీ కూడా. వాటిలోనే బ్లాక్ బీడ్స్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్ అండి. చూడండి, ఇవన్నీ కూడా క్రిస్టల్స్ ఉన్నాయి, నార్మల్ బీడ్స్ ఉన్నాయి, గన్ మెటల్ ఉన్నాయి, సీజర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, బ్లాక్ డైమండ్స్ ఉన్నాయి.
చూసారు కండి, మంచి కలెక్షన్స్ ఉన్నాయి కదా. మీకు ఈ కలెక్షన్స్ నచ్చినట్టయితే మీరు కాంటాక్ట్ అవ్వడానికి నేను కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ని మెన్షన్ చేస్తానండి. నచ్చితే కనుక మీరు వెళ్ళి కాంటాక్ట్ అయ్యి జ్యువెలరీని కొనుక్కోండి. వీళ్ళ దగ్గర కస్టమైజేషన్ జ్యువెలరీ కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.